రేవంత్ సర్కారు ఏడాది పాలనపై ఛార్జ్షీట్ వేసేందుకు సిద్ధమవుతుంది బీఆర్ఎస్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి త్వరలో ఏడాది కానున్న వేళ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, అమలు చేసిన కార్యక్రమాలను ప్రజల ముందు ఉంచేందుకు సిద్ధమవుతున్నారు గులాబీ పార్టీ నేతలు. మరి ఈ విషయంలో కారు పార్టీ వ్యూహాలు ఏ మేరకు వర్కౌట్ అవుతాయి? తెలంగాణ సర్కారుపై పోరును మరింత ఉధృతం చేస్తుంది విపక్ష బీఆర్ఎస్. ఇందుకోసం ఈ నెల ఏడును ఎంచుకుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అవుతుంది. ఇలాంటి వేళ రేవంత్ సర్కారు పనితీరును ప్రజల ముందు ఉంచేందుకు సిద్ధమైంది గులాబీ పార్టీ. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రైజింగ్ పేరుతో ప్రజల్లోకి వెళ్ళింది. సర్కారు తరపున ప్రజా విజయోత్సవాలు సైతం నిర్వహిస్తుంది. సరిగ్గా ఈ సమయంలోనే రేవంత్ ప్రభుత్వం నిర్వహిస్తున్న వేడుకలకు కౌంటర్గా ఛార్జ్షీట్ పేరుతో తెలంగాణ ప్రజల ముందుకు వచ్చేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు గులాబీ పార్టీ నేతలు. ఏడాది పాలనలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, విజయం సాధించి అధికారం చేపట్టాక అమలు చేసిన హామీలు, బడ్జెట్లో కేటాయించిన నిధులు, ఇంకా అమలు చేయని సంక్షేమ పథకాల వివరాలు, మొత్తంగా ఇప్పటి వరకు ఎంతమందికి లబ్ధి చేకూరిందనే అంశాలు మొత్తం ఛార్జ్షీట్లో పొందుపరచనున్నారు గులాబీ పార్టీ నేతలు. డిసెంబర్ ఏడున ఈ మొత్తం వివరాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు గులాబీ పార్టీ అగ్రనేతలు. బీఆర్ఎస్ ఛార్జ్షీట్లో ఉండబోయే అంశాలను కొన్నింటిని పరిశీలిస్తే ఇప్పటికే రేవంత్ సర్కారు ఏడాది పాలనలో అనేక అంశాల్లో ఫెయిల్ అయిందని ఆరోపిస్తున్నారు గులాబీ పార్టీ నేతలు. ప్రధానంగా రైతు రుణమాఫీ ఇందులో ఒకటి. నలభై ఒక్క వేల కోట్ల మేర రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు కేవలం ఇరవై వేల కోట్లు మాత్రమే మాఫీ చేశారని ఆరోపిస్తున్నారు కారు పార్టీ నాయకులు. ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వకపోవడాన్ని తప్పుపడుతున్నారు.
హైడ్రా బాధితుల పక్షాన గట్టిగా గళం వినిపిస్తుంది బీఆర్ఎస్. మూసీ అభివృద్ధి పేరుతో పేదల ఇళ్లను కూల్చడంపై ఫైర్ అవుతుంది. వీటిని ఛార్జ్షీట్లో చేర్చనుంది గులాబీ పార్టీ. వీటితో పాటు లగచర్ల ఘటన అనంతర పరిణామాలు, ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో జరిగిన రభస, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలు వంటి అంశాలపై డిసెంబర్ ఏడున బీఆర్ఎస్ తీవ్రంగా స్పందించే అవకాశం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు.